దక్షిణ కొరియాలో ఓ బ్యాగ్ ఇప్పుడు రాజకీయ వివాదానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. ప్రభుత్వ వ్యవహారాల్లో అధ్యక్షుడి భార్య జోక్యం చేసుకుంటడంతో ఓ మీడియా సంస్థ చేసిన స్ట్రింగ్ ఆపరేషన్ వీడియో ఆలస్యంగా బయటకు వచ్చింది. అయితే ఆ వీడియోలో ఉన్న ఖరీదైన బ్యాగ్ కారణంగా తీవ్ర దుమారం రేగింది. రెండు వేల డాలర్లు విలువైన బ్యాగ్ ను అధ్యక్షుడి భార్య గిఫ్ట్ గా తీసుకోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
దక్షిణ కొరియా రాజకీయాల్లో బ్యాగ్ ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది. దక్షిణ కొరియా అధ్యక్షుడు భార్య కిమ్ క్యోన్ దగ్గర ఉన్న కాస్ట్లీ బ్యాగ్ అక్కడ రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. రెండు వేల డాలర్ల ఖరీదైన బ్యాగ్ ను దక్షిణ కొరియా అధ్యక్షుడి భార్య కిమ్ క్యోన్ తీసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. దక్షిణ కొరియాలో చర్చిని నిర్వహిస్తున్న ఓ ప్రముఖ క్రిస్టియన్ పాస్టర్ చోయ్ జే యుంగ్ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో కిమ్ క్యోన్ తో ఆమె ప్రైవేట్ నివాసంలో భేటీ అయ్యారు. ఓ మెసేజింగ్ సర్వీస్ ద్వారా కిమ్ క్యోన్ కు పాస్టర్ తో పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య ఎంతో కాలంగా స్నేహం ఉంది. గతంలోనూ ఆయన అధ్యక్షుడి భార్యతో చాలాసార్లు భేటీ అయ్యారు. అయితే ఆమెతో ఓసారి భేటీ అయిన సమయంలో ఆమె ఉన్నత స్థాయి ప్రభుత్వ పదవుల నియామకాల గురించి చర్చించడం పాస్టర్ విన్నారు. అయితే ప్రభుత్వంలో అధ్యక్షుడి భార్యకు ఎలాంటి అధికారిక పాత్ర ఉండదు. కానీ ఆమె పదవుల గురించి మాట్లాడడం సరికాదని భావించిన పాస్టర్ ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలని భావించారు. ప్రభుత్వంలో ఆమె అనవసరంగా జోక్యం చేసుకుంటున్నారని పాస్టర్ భావించారు. దీంతో ఆమెను తర్వాత కలిసేందుకు వెళ్లిన సమయంలో ఓ రహస్య కెమెరాతో ఆమె నివాసానికి వెళ్లారు. తన వాచ్ లో సీక్రెట్ కెమెరాను పెట్టుకున్న పాస్టర్ చోయ్ ప్రభుత్వ నియామకాల్లో ఆమె జోక్యం చేసుకుంటున్నారని నిరూపించేలా అధ్యక్షుడి భార్యను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని భావించారు. అయితే పాస్టర్ వాచ్ కు ఉన్న సీక్రెట్ కెమెరాలో ఆమె ప్రభుత్వంలో జోక్యం చేసుకున్న విషయాల కంటే ఆమె దగ్గరున్న రెండు వేల డాలర్ల విలువైన హ్యాండ్ బ్యాగ్ చర్చనీయాంశమైంది. అయితే ఈ వీడియో ఆలస్యంగా బయటకు వచ్చినప్పటికీ అక్కడి రాజకీయాల్లో దుమారం రేపుతోంది. అయితే పాస్టర్ చోయ్ ఆమెకు హ్యాండ్ బ్యాగ్ ను గిఫ్ట్ గా ఇవ్వాలని భావించారు. అయితే ఆమెకు లంచం ఇవ్వడమో లంచం తీసుకోవడమో ఆయన ఉద్దేశం కాదు. కానీ ప్రభుత్వ నియామకాల్లో ఆమె జోక్యాన్ని వెలుగులోకి తీసుకురావాలని మాత్రమే ప్రయత్నించారు. కానీ ఆ వీడియోలో ఎక్కడా కిమ్ క్యోన్ ఆ బ్యాగ్ ను తీసుకున్నట్టు లేదు. హ్యాండ్ బ్యాగ్ ఇవ్వాలనుకుంటున్నట్టు చోయ్ చెప్పడమే తప్ప ఆమె హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నట్టు లేదు. అయితే ఎందుకు ఎప్పుడు ఖరీదైన గిఫ్ట్లు తెస్తారో అలా చేయకూడదంటూ ఆమె చెప్పినట్టుగా వీడియోలో రికార్డ్ అయింది. అయితే ఆ తర్వాత వారి ముందున్న టేబుల్ పై హ్యాండ్ బ్యాగ్ ఉన్నప్పటికీ ఆమె తీసుకోవడం కానీ ఆమె తన వెంట తీసుకెళ్లడం ఎక్కడా కనిపించడం లేదు. అయితే ఆ బ్యాగ్ ను ఆమె తీసుకున్నట్టు లేకపోయినా ఇప్పుడు అక్కడ వివాదం మొదలైంది. ఆ వీడియో రికార్డ్ అయిన ఏడాది తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మీడియా వాయిస్ ఆఫ్ సోల్ అనే ఓ సంస్థ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ వీడియోను విడుదల చేసింది. వాస్తవానికి ఆ మీడియా సంస్థే పాస్టర్ కు సీక్రెట్ కెమెరా అందజేసింది. దక్షిణ కొరియాలో ఎన్నికలకు కొద్ది రోజుల ముందే ఈ వీడియో బయటకు రావడంతో దక్షిణ కొరియాలో రాజకీయ దుమారం రేగింది.
అయితే దక్షిణ కొరియా అధ్యక్షుడి భార్య లంచం తీసుకున్నారనే ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. వాస్తవానికి బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం లంచంగా మారొచ్చు. దీంతో దీన్ని నివారించేందుకు రెండు వేల పదహారులోనే దక్షిణ కొరియా ప్రభుత్వం లంచం నిరోధక చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రభుత్వ అధికారి లేదా ఆయన భార్య తీసుకునే బహుమతుల విలువను పరిమితం చేసింది. ప్రభుత్వం నిర్ణయించిన విలువలోపే బహుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ అధ్యక్షుడి భార్యకు ఇచ్చిన బ్యాగ్ విలువ ఎక్కువగా ఉంది. ఈ వివాదం సామాన్యుల్లో ఆగ్రహానికి ఆజ్యం పోసింది. అయితే అధ్యక్షుడి భార్యకు పలు వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఈ వివాదాస్పద వీడియోలో కిమ్ క్యోన్ ఖరీదైన ఫ్యాషన్ దుస్తులు వేసుకుని ఉన్నారు. దీంతో కొరియాలోని సామాన్య ప్రజలు తమకు ప్రభుత్వ పెద్దలకు ఉన్న అసమానతలపై గళం విప్పుతున్నారు. ఈ బ్యాగ్ వ్యవహారం దేశ అధ్యక్షుడిపై తీవ్ర ప్రభావం చూపించింది. గతంలో కిమ్ క్యోన్ పై అనేక ఆరోపణలున్నాయి. షేర్ మార్కెట్ల ధరలను ఆమె ప్రభావితం చేశారన్న ఆరోపణలున్నాయి. ఆమె భర్త దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సిక్ యోల్ కొన్ని కేసుల దర్యాప్తును నిలిపివేశారని, దాని ఫలితంగా ఆయనకు ఆదరణ తగ్గింది. రెండేళ్ల పదవీకాలం తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో తమ పార్టీ మెజారిటీ సీట్లు సాధిస్తుందని అధ్యక్షుడు యూన్ అనుకున్నారు. కానీ అధ్యక్షుడి భార్య వీడియో బయటకు రావడంతో ప్రజలు తమ ఆగ్రహాన్ని వెల్లబుచ్చారు. దీంతో ఆ ఎన్నికల్లో అధ్యక్షుడి పీపుల్స్ పవర్ పార్టీ భారీ ఓటమి చవిచూసింది. రెండు వేల ఇరవై ఏడులో యూన్ పదవీకాలం ముగియనుంది. అయితే కొరియన్ చట్టాల ప్రకారం ఆయన మరోసారి అధ్యక్షుడయ్యే అవకాశాలు లేవు. అయితే వివాదాస్పద వీడియోలో ఆమె ఎక్కడా బ్యాగ్ తీసుకున్నట్టు లేకపోయినా దాని ప్రభావం అక్కడి రాజకీయాలపై పడింది.